హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము పానగల్ ఛాయ సోమేశ్వర టెంపుల్కి వెళ్తున్నాము. మా వారి బర్త్డే అని చెప్పేసి November 14th early morning 8 o'clockకే పిల్లల్ని రెడీ చేసేసుకొని మేమైతే బయలుదేరుతున్నాము. వాళ్ళు ఇంటి ముందు నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేనైతే తలుపుకి తాళం పెట్టేవ్వడం కోసం ఇక్కడ ఉన్నాను. మేమందరం బైక్ ఎక్కి రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. దర్శనం బాగా జరగాలని దేవుణ్ణి తలుసుకుంటూ బండి అయితే ఎక్కేస్తున్నాను ఫ్రెండ్స్. మేము టెంపుల్కి చేరుకున్నాము. మా పిల్లలు అక్కడ అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారు. చూడండి, ఒక్కడ ఉండట్లేరు, అటు ఇటు తిరుగుతున్నారు. మేము పాలాభిషేకం చేయడం కోసం అని చెప్పేసి టెంపుల్లో లైన్లో నిల్చున్నాము. దేవుడికి అభిషేకం చేసే క్యూ లైన్ వస్తుంది కదా, అప్పటి వరకు బయట వెయిటింగ్ అనమాట. వీళ్ళకి కాలు అసలు ఆగుతూనే లేదు. లోపలికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు దేవుడికి అభిషేకం చేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఆ టైంలో నేను కొంచెం టైం దొరికిందని చెప్పేసి ఇలా వీడియో తీస్తున్నాను.
నందీశ్వరుని స్మరించుకోండి. ఓం నందీశ్వరాయ నమః అనుకోండి. మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే స్వామివారికి మంచిగా చెప్పుకోండి అయ్యా. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వసత్వం గతోపి వా యస్మిస్మే పుండరీకక్షం పుండరీకాక్షం పుండరీకక్షం శుచి ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. చూసుకోండి, కాళ్ళు ఇట్లా చేశారుగా, పంచామృతులు నమస్కారం చేసుకోండి అయ్యా. పంచామృతులు నమస్కారం, చెంబుకి నమస్కారం చేసుకోండి. ముందుగా స్వామివారి మీద పోయండి. మీరు కూడా పట్టుకున్నాము, చెంబు పట్టుకోండి, చెంబు చేయగా చెంబు పట్టుకోండి. ఓం ఆప్యాయతే సమేత విశ్వేశ సంయుక్తం భవారాజ్యస్కందే క్షీరేణ స్నానం సమర్పయామి. దరిద్రకోణాకర్షం జీర్ణోరస్య వాజీనాసురభ్యునో ముఖదక్షిణా దర్శనాం సమర్పయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోరసి దేవున్నద్రి పవీనవాసో సూర్యభ్యేన జయ స్నానం సమర్పయామి. మధువతారస్య మధుశక్తి సిందేవ మధున మధునస్తు మధుస్నానం సమర్పయామి.
కింద కింద కొట్టండి అమ్మా, సిమెంట్ మీద.
స్వామివారి మీద నీళ్ళు పోయండి అయ్యా. మంచిగా కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి. ఓం గంగాధరాయ నమః, గౌరీ నారాయణ నమః, సదాశివాయ విశ్వేశ్వరాయ నమః, శ్రీ ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. నారికేల స్నానం సమర్పయామి. ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. శుద్ధోదక స్నానం గంగ స్నానం సమర్పయామి. అందరూ కూడా మోకాళ్ళ మీద కూర్చోండి అయ్యా. మోకాళ్ళ మీద కూర్చోండి, స్వామివారికి స్పర్శం చేసుకోండి. మీరు హెయిర్ వెనక చేసుకోండి మాతాజీ. సరే, మీరు కానిచ్చండి. ఓం నమస్తే నమస్తే మహాదేవ శంభో నమస్తే నమస్తే ప్రసన్నాగ బంధు నమస్తే నమస్తే దయాసార సింధు నమస్తే నమస్తే శ్రీ ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. నమస్కారం సమర్పయామి.
మీరు పోసారు, వాటర్ పోసారు చిట్టి? పిల్లలు వాటర్ పోయలే. దీని పోపులో కొంచెం పోపులమ్మా. దాని పోయినాను శివుని మీద పోయి ఓం నమః శివాయ అనుకుంటా. ఓం గంగాధరాయ నమః, గౌరీనాథాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, శ్రీ ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం త్రిరంయాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. విషయకులప్రతిష్ఠ విద్యే గోమటేశం పూజం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం. మీరు కూడా ఆ బిల్వం నమస్కారం చేసుకుని కళ్ళకు అద్దుకోండి. పుష్పాలు ఉంటే పుష్పాలు పెట్టండి. ఓం శివాయ నమః, శివలింగాయ నమః, ఓం భవాయ నమః, భవలింగాయ నమః, ఓం ఆత్మాయ నమః. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామిభ్యో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సమర్పయామి. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మంచిగా అభిషేకం చేసుకొని పాలాభిషేకం దేవుడికి మన చేతులతో పువ్వులు బిల్వపత్రాలు అలంకరించుకొని చాలా సమయం దేవుడితో కేటాయించిన తర్వాత దేవుడిని వదిలి రాలేక రాలేక బయటకు వచ్చేసి ఇలా మన కార్తీక పౌర్ణమికి 365 ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా, అది నేను బయట వెలిగించుకున్నాను అనమాట ఇలా. ఓకే ఫ్రెండ్స్, మా